నారా చంద్రబాబు నాయుడు పై రాళ్ళు విసిరిన వ్యక్తి చంద్రబాబు ప్రసంగం చేస్తుండగా రాళ్ళు విసిరిన గుర్తు తెలియని వ్యక్తి నిన్న జగన్ పై నేడు పవన్ పై తాజాగా చంద్రబాబు నాయుడు పై రాళ్ల దాడులు ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చారు చూసారా వస్తా దానికి కూడా ప్రజలు మిమ్మల్ని అందరినీ కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీసులు ఏం చేస్తానో అది తెలియదు నిన్న కూడా ఆ డ్రామాకు కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే చిల్లర మూక కను చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తరివి తరివి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ ఎవర్ జే గ్యాంగ్ ఉంది వాళ్ళకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు వాళ్ళు వేసారమా